చాలా మంది ఇప్పుడు వింటర్ వస్తుంది, మనకు చాలా hair fall అవుతుంది, డాండ్రఫ్ ఉంది అని చెప్తారు. దీనికి కొంచెం మనం ఇంట్లో హోమ్ రెమెడీస్ ఏం చేసుకోవాలని చెప్తాను. బేసికలీ మనకు వాటర్ మనది హార్డ్ వాటర్ ఉందని అంటే కనుక, next weekly twice head bath చేసుకోలేదు అన్నప్పుడు, ఇలాంటి కండిషన్స్ లో మనకు డాండ్రఫ్, hair fall అనేది ఎక్కువ ఉంటుంది. హార్మోనల్ చేంజెస్ లో కూడా కనిపిస్తుంది. వింటర్ లో మినిమం మనకు 50 to 100 hair fall అవుతుంది అంటే that is normal. ఇప్పుడు 100 నుంచి ఎక్కువ hair fall అవుతుంది అంటే కనుక కంపల్సరీ మనకి ఇక్కడ మెడికేషన్స్ ప్లస్ కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన డయట్ లో మనం ఆకుకూరలు ఎక్కువ యూస్ చేసుకోవాలి. Vitamin B12 supplements, nuts and seeds అనేది లైక్ ఖర్జూరం ఉంటది, ఆల్మండ్ ఉంటది, బాదాం, పిస్తా ఇలాంటివి డైలీ రెండు రెండు తీసుకుంటే బాగుంటది. దీంతో పాటు ఐరన్ సప్లిమెంట్, మనకు బేసిక్ గా ఐరన్ అనేది మెయింటైన్ చేయాలి. హిమోగ్లోబిన్ మెయింటైన్ చేయాలంటే మనకు ఎక్కువ ఆకుకూరలు, యాపిల్, అనారు ఇలాంటివి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ దీంతో పాటు కంపల్సరీ హెడ్ బాత్ అనేది 2 టైమ్స్ చేసుకుంటే మీకు హోమియోపతిలో చాలా మంచి షాంపూస్ కూడా ఉన్నాయి. ఆర్నికా ఉన్నది మనకు, anti dandruff shampoo and arnica hair oil. ఈ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మీరు ఈ ఎక్స్టర్నల్ అనేది యూస్ చేయొచ్చు. దీంతో పాటు ఇంటర్నల్ గా కూడా మనము యాసిడ్ ఫ్లోర్ ఉంటుంది, యూస్ట్రలిగో ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, ఇగ్నీషియా ఉంటుంది. బేసికలీ జెనెటిక్ సిమిలిమం కాన్స్టిట్యూషన్ చూసి మన మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. సో ఇవన్నీ మీరు కరెక్ట్ గా జాగ్రత్తగా పాటించినారంటే మీకు hair fall ఈ వింటర్ లో కూడా మంచిగా కంట్రోల్ చేసుకోవచ్చు. Thank you.